మీలో చాలా మందికి తెలుసో తెలీదో, ఈ బోల్ రాజు గారు నాకు బావ అవుతారు. తెలుసా అండి మీకు? వెనక ఉన్న వాళ్ళకి తెలుసా? అది మా అక్కని చేసుకో అంటే ఆయన వయసు తెలిసిపోతుందని సిగ్గుపడుతున్నాడేమో. సో దాని ముందు మా అనుబంధం కూడా 40 సంవత్సరాలు, 40-50 సంవత్సరాల నుంచి ఆయన తాతగారు బుల్రామ గారు, మా తాతగారు ఎంవివిఎస్ మూర్తి గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉండడం, ఇద్దరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా చేయడము, అదే కాకుండా బంధుత్వం పక్కన పెడితే చాలా మంచి మిత్రులు. ఆయన ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా సరే వాళ్ళు కూర్చునే వాళ్ళు రాత్రి, తాత ఇటువైపు వచ్చినా సరే వాళ్ళు మళ్ళీ కలిసేవారు. ఎట్లా అంటే మా గ్రామం ఇక్కడ దగ్గరే, ఇక్కడ నుంచి ఒక ఇంచుమించు ఒక గంటన్నర 2 గంటల్లో చేరగలుగుతాము. మూలపొలం రావులపాలెం దగ్గర. మళ్ళీ ఇక్కడ తణుకులో ఎక్కువ బుల్రామ గారు ఉండేవాళ్ళు. సో సాయంత్రం బుల్రామ గారు ఎక్కడికైనా వెళ్ళడం, లేకపోతే తాత ఎక్కడికైనా రావడం, వాళ్ళు మళ్ళీ కలిసి ఇక్కడ మంచి టైం స్పెండ్ చేసేవాళ్ళు. They used to enjoy each other's company a lot. వచ్చే ముందు ఈ ట్రస్ట్ ఎట్లా ప్రారంభించారు, దీని ప్రయాణం ఏంటి అని మాట్లాడుతూ ఉండగా సోంబాబు గారితో నిన్న ఒక 20 నిమిషాలు అరగంట మాట్లాడాను. మాట్లాడితే ఎట్లా ప్రారంభించారు, ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రత్యేకంగా 19 నుంచి 24 మధ్యలో ఇక్కడ అనాథ ఆశ్రమానికి గత ప్రభుత్వంలో ఉన్న కొంత రాజకీయ నాయకులు ఇబ్బంది పెట్టడము, ఇబ్బంది పెడితే ఇందాక ఆయన అన్నట్టు రాజీవ్ గారు ముందుకొచ్చి డబ్బులు ఇచ్చి బిల్డింగ్ కూడా కట్టించి మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేశారు మళ్ళీ మీరు అనాథాశ్రమం ఎప్పుడు స్టార్ట్ చేశారు? మళ్ళీ ఒక పదం స్టార్ట్ చేశారు, పబ్లిక్ పీపుల్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. దీని అర్థం ఏంటి అంటే ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ కంపెనీలు పనిచేసి ఆస్తుల్ని సృష్టిస్తున్నారు. ఆస్తులు సృష్టించిన తర్వాత ఏదైతే ఆ ఆస్తి ఉందో అది పేదవాళ్ళకి చేరట్లేదు, అది కొందరికే చేరుతుంది అనే ఒక ఆలోచన ఆయనకి ఎప్పటి నుంచో ఉంది. సో పేదవాళ్ళని కూడా మనం ముందుకు తీసుకుని రావాలి, వాళ్ళకి అవకాశాలు సృష్టించాలి. దానికి ఆలోచించి ఈ దారి ఏంటంటే బాగా సంపాదించిన వాళ్ళు మార్గదర్శిగా గుర్తించి, బాగా వెనకబడి ఉన్న వాళ్ళు బంగారు కుటుంబాలుగా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మ్యాపింగ్ చేసి ఆర్థికంగా డబ్బులు ఇవ్వడమే కాదు, వాళ్ళకి మీరు ఒక దారి చూపించాలి, వాళ్ళకి చదివే అవకాశాలు ఇవ్వాలి, ఆరోగ్యంగా సమస్య ఉంటే ఏమైనా చేయాలి. అన్నిటికన్నా ఎక్కువ ఏంటి అంటే మెంటర్షిప్. ఏంటంటే ఒక గురువుగా ఆ కుటుంబంలో ఎవరైనా పైకి రావాలి అని తపన పడుతున్నారు అంటే వాళ్ళు మీకు ఎలాగైతే మీ పిల్లలకి మనవలకి మీరు ఉంటారో ఆ కుటుంబాలకి, పేద కుటుంబాలకి చెందిన వాళ్ళకి కూడా సపోర్ట్ చేయాలనే ఆలోచనతో చేశారు. అండ్ సోమబాబు గారు చెప్పారు, P4 announce చేసే ముందే మేము P4కి సంబంధించిన యాక్టివిటీ ఇక్కడ 17 సంవత్సరాల నుంచి చేస్తున్నారని చాలా సంతోషం. ఇంకా మీరు సేవ అందజేయాలి. ఎందుకంటే మీరు 3 కోట్ల రూపాయలతో ఇవాళ మీరు వైద్య సేవలు అందజేశారు. అది త్వరలో 30 కోట్లు అవ్వాలి, దాని తర్వాత 300 కోట్లు అవ్వాలి. సంస్థని ఎస్టాబ్లిష్ చేయడం అనేది ఆ విధంగా మీరు ఆలోచించండి. ఏ విధంగా అయినా కొంత ఆదాయం జనరేట్ చేయడం కూడా మీరు చేయగలిగితే ఏంటంటే పేదవాళ్ళకి మీరు ఉచితంగా ఇస్తారు, ఉన్నవాళ్ళు మీరు అందజేసే సేవకి డబ్బులు కట్టడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి అది మీరు బ్యాలెన్స్ చేసుకోగలగాలి. సో ఆ విధంగా మీరు పెంచవచ్చు. అంటే ఇప్పుడు ఎలాగైతే అన్న క్యాంటీన్ ప్రతి నియోజకవర్గంలో పెట్టామో, ఇక్కడ 5 గ్రామాలకు కలిపి సంవత్సరానికి 1,90,000 మందికి భోజనాలు పెడుతున్నారంటే చాలా సంతోషం. అది ఇంకా బాగా మీరు డెవలప్ చేయాలి. అండ్ ఇక్కడ వేదిక ముందు పిల్లలు ఉన్నారు, మీరు 10 దాకా బాగా చూసుకుంటారు, 11th and 12th వాళ్ళు దారి తప్పుతారు మళ్ళీ. ఏంటంటే అందుకే ఏంటంటే మీరు 11th and 12th కూడా పెట్టి మీరు ఇంటర్మీడియట్ కాలేజ్ని బాగా మీరు నడిపితే, welcome to Pothepalli గ్రామం are Andhra Pradesh, and I hope that आप यहाँ बहुत अच्छा वेदास सीखेंगे और भविष्य में अच्छे पंडित बनेंगे.